అందరికీ నమస్తే నొల్లా. Welcome to MR Media Telangana. This is Rekha. ఎక్కడన్నా ఎన్నికలు వచ్చినాయి అంటే ఆయా పార్టీ అభ్యర్థులకు సంబంధించి ఆయా పార్టీ నాయకులు పోయి ప్రచారంలో దిగుతారు, ప్రచారంలో తిరుగుతారు. ప్రచారంలో గివి గివి హామీలు ఇస్తున్నాము, మమ్మల్ని గెలిపిస్తే గనుక గివి గివి అమలు చేస్తాము అని చెప్పేసి చెప్పుకుంటూ పోతారు. కాళ్ళు మొక్కుతారు, ఏళ్ళు మొక్కుతారు, అవసరమైతే ఇంకా ఏమైనా చేస్తారు. ఇక మనము ఎన్నో కార్యక్రమాలు చూసినాం ఎన్నికల సందర్భంగా. ఆయా అభ్యర్థి నిలబడి ఆ ప్రాంతాలలో ఆ ఎన్నికలప్పుడు మాత్రం బాగా తిరుగుతారు, భలే బాగా తిరుగుతారు. తర్వాత కనబడరు, చూడ్డానికి కూడా కనబడరు. కాకపోతే ఇప్పుడు ఎన్నికల ముచ్చట నేనెందుకు మాట్లాడుతున్నా అంటే, జూబ్లీ హిల్స్లో బై ఎలక్షన్లు వచ్చినాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో 6 గ్యారంటీలు ఇచ్చిండ్రు. 6 గ్యారంటీలు అమలు చేస్తామన్నారు. 6 గ్యారంటీల కింద సబ్ గ్యారంటీలు 17 ఉన్నాయి. 420 హామీలు ఇచ్చిండ్రు. అవిటిని ఎవిటిని నెరవేర్చలేరు అని చెప్పేసి 2 ఏళ్ల పాలనలో ప్రజల నుంచి తీవ్రమైన వ్యతిరేకత ఎదుర్కొంటా ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ప్రజలలో తిరగలేకపోతా ఉన్నారు. మరి నిన్న మొన్న ఇన్ఛార్జ్ మంత్రులు కానీ లేకపోతే ఇంకెవరు కానీ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎందుకు తిరగలే? జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పనులు ఎందుకు కాలే? జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు ముందడికి ఎందుకు కొనసాగలే? ఇవాళ ఈ 2 రోజుల బట్టి ఎందుకు జరుగుతున్నాయి అనేది అర్థం చేసుకోలే. కబరస్థానికి సంబంధించిన జాగా కూడా మిలిటరీకి సంబంధించిన జాగాని అప్పచెప్పి ఆడ పట్టుబడ్డరు. ఇప్పుడు కుట్టు మిషన్లు పంపిణీ చేసుడు, ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పటికి కూడా కుట్టు మిషన్లు పంపిణీ చేసుడు, ఓటర్ కార్డులు పంపిణీ చేసుడు, ఓట్ చోర్ ఇట్లా అది ఏదైతే ఒకటే ఇంట్లో 43 ఓట్లు ఏవైతే ఉన్నాయో ఆ 60 గజాల అదనపు 60 గజాల జాగల 43 ఓట్లు ఎట్లుంటాయి అని చెప్పేసి చాలా మంది ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏర్పడ్డది ఆ ఓట్ చోరుకు సంబంధించి. అక్కడనేమో రాహుల్ గాంధీ ఓటు చోరు జరిగింది, ఓటు చోరు జరిగింది అని చెప్పేసి మొత్తుకుంటాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మీద. వీళ్ళ మాటలు చెప్పడం వరకే, ఆచరణలో సాధ్యం కావేవి. జూబ్లీ హిల్స్లో ఓటు చోరు జరిగింది. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక ఇంట్లో 43 ఓట్లు నమోదు చేయించారంటే మీరు అర్థం చేసుకోరు. ఒకటే ఇంట్లో 43 ఓట్లు రాపిచ్చిండ్రు. సరే, ఇదంతా పక్కకు పెట్టుర్రి. ఎవరు ఎన్నికల ప్రచారం వాళ్ళు చేసుకుంటా ఉన్నారు, జోరుగా ఊపందుకున్నది. అంత రాష్ట్రమంతటా jublihills by elections వైపు చూస్తా ఉన్నది. ఇప్పటికి కాంగ్రెస్ పార్టీకి అర్థమవుతుంది ఈ బై ఎలక్షన్స్ వల్ల ఏం అర్థమవుతుంది అంటే, మనకు నిజంగానే వ్యతిరేకత ఉన్నదా లేకపోతే వ్యతిరేకత లేదా అనేది ఇక్కడ అర్థమవుతుంది. ఆల్రెడీ వ్యతిరేకత వచ్చింది, వ్యతిరేకతతోనే మనం ముందడుగు పోతా ఉన్నాం. అందుకే ఇంకా మళ్ళోసారి రాలేం కాబట్టి ఇప్పుడే అంతా దెబ్బలు దరుచుకుంటా ఉన్నాం, ముళ్ళలు మూటలు చదురుకుంటా ఉన్నాం అని చెప్పేసి కాంగ్రెస్ నాయకులే వాళ్ళు వాళ్ళే గుసగుసలు పెడతా ఉర్రట, వాళ్ళ వాళ్ళే ముచ్చట్లు పెడతా ఉర్రట. అది పక్కకు పెట్టారు. కానీ ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లు రేవంత్ సర్కార్కు ఒక గుణపాఠం కాబోతా ఉన్నాయి.
ఇలా జూబ్లీహిల్స్ బై ఎలక్షన్కి సంబంధించి naveen yadav కు టికెట్ ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ నుంచి, బీఆర్ఎస్ పార్టీ నుంచి. ఇప్పుడు బై ఎలక్షన్స్ ఎందుకు వచ్చినాయి? మాగంటి గోపీనాథ్ గారి అకాల మరణం, బీఆర్ఎస్ సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారి అకాల మరణం వల్ల బై ఎలక్షన్స్ వచ్చినాయి. ఆయన మరణం మీద కూడా ఇలా రాజకీయం చేస్తా ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ఆయన మరణం అట దైవ నిర్ణయం అట, వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తా ఉన్నాడు కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి naveen yadav. ఏది దైవ నిర్ణయం, ఏది దైవ నిర్ణయం కాదు అనేది కూడా చావు మీద కూడా వాళ్ళు వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తున్నారంటే మీరు అర్థం చేసుకోవాలి. జూబ్లీహిల్స్ జనం ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఇలా ఒకసారి మీరు వీడియోలు చూడరు, వీడియోలు చూసిన తర్వాత నేను మాట్లాడతా. ఫస్ట్ మాగంటి సునీత గారు మొన్న సభలో ఏడ్చిన విధానం చూడుర్రి. తర్వాత ponnam prabhakar కానీ thummala nageshwar rao కానీ పాపం ఆమె ఏడుపు మీద, ఆమె మీద ఇప్పుడు వాళ్ళ కూతుర్ల మీద కూడా కేసులు పెట్టి ఇబ్బందుల పాలు చేసే ప్రయత్నాలు చేస్తా ఉన్నది కాంగ్రెస్ సర్కార్, కాంగ్రెస్ పార్టీ. ఒక్కసారి maganti sunitha gopinath.
గోపన్న అంటేనే జనం, జనం అంటేనే గోపన్న. నా జూబ్లీహిల్స్ నియోజకవర్గ కుటుంబ సభ్యులని గోపీనాథ్ గారు ఎప్పుడూ చెప్తూ ఉండేవాళ్ళు. ఈరోజు ఇంత కుటుంబం తరలి వచ్చింది ఆయన కోసం. ఆయన పైనుంచి చూస్తూనే ఉంటారు. ఎంతమందిని అండగా ఇచ్చారు నాకు. గోపీనాథ్ గారి ఆశయాల్ని అందరం కలిసి ముందుకు తీసుకువెళ్దాం. ఎంతమంది.
రైట్, సునీత గారు ఏడ్చిండ్రు. అయితే ఈ ఏడ్చిన దాని మీద ఆమె బాధతో ఏడుస్తా ఉన్నది, దుఃఖము కట్టలు తెంచుకొని వస్తా ఉన్నది, ఇంకా ఆపుకున్నది అక్కడికైనా దుఃఖం వస్తా ఉన్నది, ఆమె ఆవేదన తట్టుకోలేకపోతా ఉన్నది. జూబ్లీహిల్స్ జనమైన తెలంగాణ ప్రజలైనా ఆలోచించాలి. కుటుంబ సభ్యులను కోల్పోతే, ఆ ఇంటికి పెద్ద దిక్కుగా ఉన్న వ్యక్తిని కోల్పోతే, ఆ ఇంటి బరువు బాధ్యతలు మోస్తున్న వ్యక్తిని కోల్పోతే, ఆ ఇంటికి ప్రేమాభిమానాలు, ఆత్మాభిమానాలు లేకపోతే ఆత్మగౌరవంగా నిలబడ్డ వ్యక్తిని కోల్పోతే, ఆ ఇంటికి అన్ని విధాలా చూసుకునే వ్యక్తిని కోల్పోతే, సర్వస్వం తనే అని నమ్ముకున్న వ్యక్తులను విడిచిపెట్టి తను వెళ్ళిపోతే బాధ ఉండదా? ఏడవరా? ఆవేదన ఉండదా? దుఃఖం ఉండదా? ఎన్నేళ్ల దాంపత్య జీవితం, ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు, ఒక్కరికి కూడా నెత్తి మీద గిన్ని ఇత్తులు వేయలే, ఒక్కరికి కూడా లగ్గం కాలే, పిల్లలు చదువుకుంటా ఉన్నారు.
పిల్లల భవిష్యత్తు కోసం, పిల్లల ఆశయాల కోసం ఎన్ని కలలుగాను ఉంటారు. పిల్లలకు బంగారు భవిష్యత్తు, బంగారు బాటేయాలని చెప్పేసి ఎన్ని కలలుగాను ఉంటారు వాళ్ళు. నిజంగా రాజకీయంలో అది రాజకీయంలో ఆ గెలిచిన వ్యక్తి లేకపోతే రాజకీయాలలో దిగిన వ్యక్తి ప్రజలలో ఎప్పటికీ ఉండని లేకపోని, కానీ కుటుంబంతో మాత్రము ఎక్కువగా టైం స్పెండ్ చేయలేరు. వాళ్ళ కుటుంబం ఏంటంటే ఆ నియోజకవర్గం ప్రజలే అని చెప్పేసి ముందడుగు పోతుంటారు. ఇలా పాపం ఆమెకు దుఃఖం వచ్చింది, అంతమంది జూబ్లీ హిల్స్ జనం వచ్చిండ్రు, జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రజలు వచ్చిండ్రు, మాగంటి గోపీనాథ్ను ఓట్లేసి గెలిపించుకున్న ప్రజలు వచ్చిండ్రు. ఆ ప్రజలందరూ ఇలా కండ్ల ముందట నిలబడ్డరు. ఆ ప్రజలలో మాగంటి గోపీనాథ్ కనబడతా ఉన్నారు, పైనుంచి ఎప్పుడు చూస్తానే ఉంటారు అని చెప్పేసి ఆమె ఆవేదన వ్యక్తం చేస్తే ఆమె ఏడుపును అవమానించేలాగా, ఏమో మరి కాంగ్రెస్ వాళ్ళు ఏడవరు కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులను ఎవరినన్నా కోల్పోతే కాంగ్రెస్ వాళ్ళకి ఏడుపు రాదు కావచ్చు, రాతి గుండెలు రాటి తేలిపోయినాయి కావచ్చు, ఎందుకంటే ప్రజలను మోసం చేసిండ్రు కదా. ఇంట్లో ఎవరినన్నా కోల్పోతే ఇప్పుడు నేను పేర్లు ఎందుకంటాను, వాళ్ళ చుట్టరికం ఎందుకంటాను, వాళ్ళ బంధుత్వం నేను ఎందుకంటాను అనద్దు. కానీ అసలు ఇంట్లో ఎవరిని కోల్పోయినా దుఃఖం వస్తుంది. ఒక కుటుంబ పెద్దను కోల్పోయిన బాధ నాకు ఎప్పటికీ, ఇప్పటి కాదు ఎప్పటికీ వెంటాడుతుంది, ఎప్పటికీ వెంటాడుతుంది. నాన్న అనే పదం అయితే గుడ్లలో నీళ్ళు తిరుగుతాయి. ఇంకా చనిపోయి 2-3 నెలలు కాలేదు కదా, 2-3 నెలలు 4-5 నెలలు కాలేదు కదా, దుఃఖం ఉండదా, బాధ ఉండదా? ఒకేసారి బరువు బాధ్యత మొత్తం ఆమె మీద పడ్డది కదా. ఎన్ని కలలు కనుంటారు, ఎన్ని ఆశలు పెట్టుకుని ఉంటారు. ఇలా ఎదుర్కోలేక ఆ పిల్లలు తిరుగుతూ ఉంటే, మాగంటి గోపీనాథ్ గారి ఇద్దరు కూతుళ్ళు ప్రచారంలో తిరుగుతూ ఉంటే ఆ పిల్లల మీద కేసులు పెట్టి అక్రమ కేసులు బనాయిస్తా ఉన్నారు. ఇలా మాగంటి గోపీనాథ్ గారి కూతురు మీద కేసు పెట్టిండ్రు. ఎందుకు కేసు పెట్టిర్రట అంటే ఎన్నికలల్లో ఓట్లు మాకే వేయరని చెప్పేసి ఓటర్లను ప్రలోభ పెడతా ఉన్నారట. వాళ్ళు ఏ విధంగా ప్రలోభ పెట్టిర్రు నాకు తెలియదు, కానీ మొత్తం మీద మరి పైసలు ఇచ్చి ప్రలోభ పెట్టిర్రా, లేకపోతే ఓటర్ కార్డులు పంపిణీ చేసి ప్రలోభ పెట్టిర్రా, కుట్టు మిషన్లు పంపిణీ చేసి ప్రలోభ పెట్టిర్రా? అడుగుతారు, ఇంటింటికి ప్రచారంలో తిరుగుతారు. ఆ ప్రచారంలో భాగంగానే వాళ్ళు ఓట్లు వేయమని అడుగుతారు. దానికి ఇలా కేసులు పెట్టి అక్రమ కేసులు బనాయించి ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తూ ఉన్నది. ఇదంతా ఒక లెక్క అయితే ఈమె మాగంటి సునీత గారి ఏడ్చిన ఏడుపు మీద thummala nageshwar rao ఒక రకంగా మాట్లాడతాడు, ponnam prabhakar ఇంకొక రకంగా మాట్లాడతాడు. నేను అంటున్నా, కాంగ్రెస్ నాయకుల ఇండ్లల్లా, ఈ మాట్లాడిన నాయకుల ఇండ్లల్లా ఎవరినన్నా కోల్పోతే ఏడవరా మీరు, బాధపడరా మీరు, మీకు దుఃఖం రాదా, మీకు కన్నీళ్ళు రావా?
రానట్టున్నాయి, గందుకే ఇట్లా రాట తేలిన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అయితే ponnam prabhakar పొదుగాల తిరిగిన జూబ్లీహిల్స్ నియోజకవర్గము ఏరియాలో తిరిగినట్టున్నారు. ఈ తిరిగిన సందర్భంలో ఒక వీడియో కూడా బయటకు వచ్చింది. ఏంటంటే మాగంటి సునీత గారు ఏడ్చిన వీడియో కాంగ్రెస్ పార్టీకి మైనస్ చేస్తుంది అని చెప్పేసి సింపతి ఓట్ల కోసం ప్రయత్నిస్తుందట ఆమె. ఎట్లా మాగంటి గోపీనాథ్ గారు చనిపోయినని చెప్పి సింపతి ఓట్లు పక్కా పడతాయి, కానీ ట్రై చేస్తుంది, ప్రయత్నం చేస్తుంది. ఇదేం కథ, ఇదేం లెక్క, ఇదేం తర్వాయి? ఇంట్లోను కోల్పోతే ఏడవరా అనుల్ల గింత ఘోరమా, గింత దారుణమా? ఎట్లా నీచపు రాజకీయాలు చేసి అధికారంలోకి వచ్చిండ్రు, అలవిగాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిండ్రు. ఇలా గిదిగిది చేస్తాం, గిదిగిది అది మాకు ఈర్రి ఈసారి అవకాశం అని బతలాడుకోర్రి, తిరుగుర్రి ఇంటింటికి. ఇక అట్లా లేదు ఇట్లా లేదు. వీళ్ళు ఏమంటారంటే మాగంటి సునీత గోపినాథ్ ఏడుస్తున్నారు, ఇక ఓట్లు ఆమెకే పడతాయి, జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఆమెకే అయిపోతుందిగా, ఆమెనే గెలుస్తుంది అన్న ఫ్రస్ట్రేషన్. ఈ కేసులు పెట్టుడు కానీ ఇట్లా మాటల యుద్ధానికి దిగడం కానీ ఆమెను అవమానపరుస్తూ ఉన్నారు, ఆమెను అవమానపరుస్తూ ఉన్నారు. భర్తను కోల్పోయిన దుఃఖం నుంచి ఇంకా ఆమె బయటికి రాలే, అంతలోపే బాధ్యతలు మీద పడ్డాయి. నియోజకవర్గ ప్రజల అభివృద్ధి కోసం కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. అంతలోపట్నే ఆమె అందరు కనబడ్డరు. ఆమె దుఃఖమస్తున్నది ఆమెకు. ఆ దుఃఖం ఆమె బయటకు చెప్పుకోగలిగితే ఆమె ఒక్కతే కాదు, అక్కడ సభా వేదికను ఉన్న వాళ్ళందరూ కంటతడి పెట్టిండ్రు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు సీనియర్ నాయకులతో సహా కంటతడి పెట్టిండ్రు. మాజీ మంత్రి హరీష్ రావు గారి వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నది. ఆమె ఏడ్చిన తరీకాను బట్టి అందరూ కంటతడి పెట్టిండ్రు, అక్కడికి వచ్చిన జనం కూడా కంటతడి పెట్టిండ్రు. బాధ అనిపించిందల్లా, ఏడ్చింది ఆమె. అక్కడే ఉండి నిలబడి చూసినాం కాబట్టి నేను చెప్తున్నా ఎక్స్పీరియన్స్. ఏడ్చింది ఆమె, గుక్కబట్టి ఏడ్చింది. ఇంకా ఒక్కసారి మీరు చూడుర్రి.
ఎలక్షన్స్ అనేది 5 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది, కానీ ఇది 2 సంవత్సరాలకు వచ్చిందంటే ఇది దైవ నిర్ణయం. మన గతంలో అభివృద్ధి జరిగిందా అన్యాయం జరిగిందా అనేది మీ అందరికి తెలుసు.
ఈయన మాట్లాడతాడు దైవ నిర్ణయం అట, మాగంటి గోపీనాథ్ మరణం దైవ నిర్ణయం అని చెప్పేసి మాట్లాడతాడు. ఈ వీడియో ఏంటంటే మాగంటి సునీత ఏడ్చిండ్రు కదా, అది మనకు మైనస్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుకుంటున్న వీడియో ఇది.
దాన్ని చెప్పాలి పబ్లిక్ అది ఎన్నికల్లో నేర్చుకున్నాం మనం ఏడుస్తున్నాం కామెడీ చేయాలి. ఇంకేడుస్తుంది ఏం బంద్ కాదు ఏం బంద్ ఆడుతుంటారు తీసుకుంటారు. ఆమెతో కూడా అంటే నేనేమన్నా ఆమె సోదరి, ఎవరికైనా బాధ ఉంటుంది కానీ నీకు కృషి మెరుపులు ఎందుకు వాళ్ళ
ఏడుస్తే ఆశ్చర్యం ఏమనిపిస్తుంది? కృత్రిమంగా ఏడుస్తున్నదట ఆమె, ఇంకా కృత్రిమంగా ఏడుస్తున్నదట. ఆ ఏడుస్తే ఆశ్చర్యం అనిపిస్తా ఉన్నదట. అరే కుటుంబ వ్యక్తులను కోల్పోతే ఏడుపు రాదా సారు? ponnam prabhakar సారు, మీరు ఎంత ఇజ్జత్ కాపాడుకుంటారని అనుకుంటే అంత ఇజ్జత్ తీసుకుంటుండ్రు, అంత ఇజ్జత్ తీసుకుంటుర్రు. ఒక బీసీ మంత్రి అయి ఉండి, బీసీ సామాజిక వర్గం నుంచి మంత్రి అయి ఉండి ఇలా మీ ఔన్నత్యాన్ని, మీ హుందాతనాన్ని కాపాడుకోవాల్సింది పోయి ఇజ్జత్ తీసుకుంటుండ్రు. మొన్నటికి మొన్న అడ్లూరి లక్ష్మణ్ అట్లా మాట్లాడిండ్రు. ఇలా కృత్రిమంగా ఏడుస్తా ఉన్నదట, కృత్రిమంగా ఏడుస్తుంది, ఆ ఓట్ల కోసమే ఏడుస్తుంది, సింపతి ఓట్ల కోసమే ఏడుస్తుంది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు ponnam prabhakar. ఏమో మరి మీరు ఎవరైనా ఆప్తులను కోల్పోయినరో లేదో తెలియదు, ఆ మాట మనం ఎందుకు అనాలి. కానీ మీ బంధువులల్లా లేకపోతే మీ చుట్టాలల్లా ఎవరన్నా ఎవరినన్నా కోల్పోతే వాళ్ళని అడుగుండి సారు, ఆ బాధ ఎంత ఉంటుంది, ఆ ఆవేదన ఎంత ఉంటుంది. అది కుటుంబ పెద్ద పిల్లల ఏ మురిపం చూడకుండా, పిల్లలది ఏ మురిపం చూడకుండా కోల్పోతే ఎంత బాధ ఉంటుందో మీరు ఎవరినన్నా అడిగి తెలుసుకోండి. ఎవరన్నా ఉంటే మీ నియోజకవర్గం ప్రజలలోనే ఉంటే అడిగి తెలుసుకోండి. ఈయనకంటే ఆశ్చర్యం అనిపిస్తా ఉన్నదట. ఎందుకు ఆశ్చర్యం అనిపిస్తుందో ఏం కథను.
పాపం కేటీఆర్ గారి ఒత్తిడి మేరకు ఆమె వేదికల మీద ఏడుస్తా ఉన్నది. ఇది నాకైతే ఆశ్చర్యం అనిపిస్తా ఉంది. అందరి ముందట మైక్ పట్టుకొని ఏడవని సానుభూతి పేరుగా ఓట్లు సంపాదించే కేటీఆర్ రాజకీయం ఇంతకంటే దుర్భాగ్య పరిస్థితి ఉందా అని అడుగుతా ఉన్నా.
సానుభూతిలో ఓట్లు సంపాదించి అందరినీ చూసేసరికి ఆమెకి ఏడుపు వచ్చింది, ఆమె ఏడిచింది. ఏడుపును కూడా రాజకీయం చేసి ఇప్పుడు వీళ్ళకి చెప్పుకోనికి ఏం లేదు, వాళ్ళ ముఖం లేదు. ఎందుకు ముఖం లేదంటే ఏడికి పోయినా ఈ బాకీ కార్డు ఒకటి కనబడతా ఉన్నది, ఏడికి పోయినా 6 గ్యారెంటీల గురించి నిలదీస్తారు, ఏడికి పోయినా వాళ్ళ నియోజకవర్గంలో తిరగలేరు, ఏడికి పోయినా ప్రజాక్షేత్రంలో తిరగలేరు. ఎక్కడ తిరిగినా 10 మందిలో 5గురన్నా ప్రశ్నిస్తారు పక్కా, 5గురు ప్రశ్నించపోయినా ముగ్గురన్నా ప్రశ్నిస్తారు, ధైర్యం చాలకపోతే ఒక్కరిద్దరన్నా ప్రశ్నిస్తారు. ఏమై 6 గ్యారెంటీలు, 420 హామీలు ఎటువాయ్, మహిళలకు 2500 ఎటువాయ్, 4000 పింఛన్ ఎటువాయ్, వికలాంగులకు 6000 పింఛన్ ఎటువాయ్, ఇవన్నీ ప్రశ్నిస్తారు కదా. యువతలకు స్కూటీలు ఎటువాయ్, విద్యా భరోసా కార్డు 5 లక్షల రూపాయలు ఎటువాయ్ అని చెప్పేసి ప్రశ్నిస్తారు కదా. దానికి తోడు ఇంకెన్నో వైఫల్యాలు. కాబట్టి వీళ్ళకి చెప్పుకోవడానికి తిరగడానికి ముఖం లేదు. ఆ ముఖం చెల్లక జనాలల్లో తిరగలేక వీళ్ళు వాళ్ళ మీద ఈ విధంగా ఏడుస్తూ ఉన్నారు అన్నట్టు.
ఒక ఆడ కూతురు కన్యలను కూడా వదిలిపెట్టేటట్టు లేరు. వాటి ద్వారా కూడా మన అధికారం పొంది ఈ రాష్ట్రాన్ని
అవు సారు, జూబ్లీహిల్స్ thummala nageshwar rao సార్ చెప్తాన్నా, జూబ్లీహిల్స్ జనం మీకే ఓటేస్తారు. మీరు ఏడుగురు సార్, ఇయ్యాల ఈడ నిలబడి ఏడుగుండ్రి. జూబ్లీహిల్స్ జనం మీకే ఓటేస్తారు, మిమ్మల్ని గెలిపిస్తారు. మీరు ఏడుగురు ఈడ నిలబడి అత్త మీకు దుఃఖం.
ఎందుకంటే వాళ్ళ కుటుంబ ఆప్తులను కోల్పోయి, కుటుంబ సభ్యులను కోల్పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్నారు. వాళ్ళకి దుఃఖం వస్తుంది. ఏడుమంటే ఏడిచేది కాదు అది. ఇట్లా నిలబడి ఏడువుర్రి. ponnam prabhakar అన్న మీరు ఒకరినొకరు పట్టుకొని ఇట్లా అలుముకొని ఏడువుర్రి మీరిద్దరు. అత్తదా మీకు ఏడుపు? మీ ఏడుపును చూసి జూబ్లీహిల్స్ జనం మీకే ఓటేస్తారు సారు. ఏడువుర్రి, మీరు ఏడవగలుగుతారా? ఏమో ఈ కథ ఏందో ఈ లెక్కేందో ఏం అర్థం కాదు. thummala nageshwar rao ఇట్లా మాట్లాడతాడు, ponnam prabhakar అట్లా మాట్లాడతాడు. చెప్పినా కదా వీళ్ళకి ఏమీ లేదు చెప్పుకోవడానికి. ఏడుమంటే ఏడుపత్తదా సారు? మరి గమ్మది, ఇంకేం అవసరం లేదు సారు, అయిపోయింది. బీఆర్ఎస్కి బంగారు పల్లెంలో జూబ్లీ హిల్స్ టికెట్ పెట్టి ఇచ్చేసిండ్రు. ఈ వీడియోలు చాలు. జూబ్లీ హిల్స్లో మీరు ఓటమి పాలు కావడానికి ఈ వీడియోలు చాలు, ఇంకే వద్దు సారు, ఇంకే వద్దు. రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టడానికి హైడ్రా ఒక్కడి చాలు. జూబ్లీ హిల్స్లో మాత్రము కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టడానికి ఈ 2-3 వీడియోలు చాలు. ఇట్లుంటుందా సారు? మరి గింత అధ్వానం అనేది గింత అధ్వానం మాట్లాడతారని తెలియదు సారు. మరి గింత కఠినంగా గింత రాతిగుండలు వేసుకొని మాట్లాడతారని తెలియదు. మరి గింత ఘోరమా, గింత అధ్వానమా, చిచి గింత దారుణమా? ఆడబిడ్డ ఏడుపును కూడా ఇలా రాజకీయము అని చెప్పేసి నిందించడానికి ఎంత అది. పాపం ఆమె ఆ దుఃఖంలో నుంచి ఇంకా కోలుకోలే, ఓట్ల కోసమే ఏడుస్తుంది అని మీరు అనేవారికి ఇంకెంత దుఃఖం ఉంటుంది, ఇంకెంత బాధ ఉంటుంది చెప్పుండ్రి. ఇంత ఘోరమా, ఇంత నీచమా? ఎవరు సార్ మీకు స్క్రిప్ట్ రాసి ఇచ్చిస్తుంది? అంత భయం ఎందుకు? వణుకు పుడుతుందా? తిరుగుండ్రి, గల్లీ గల్లీకి తిరుగుండ్రి, నియోజకవర్గంలో ఇంటింటికి తిరుగుండ్రి. వాళ్ళు ప్రశ్నిస్తే ప్రశ్నలకు సమాధానం చెప్పుండ్రి, నిలదీస్తే తల వంచుకొని పడుండ్రి. ఎందుకంటే ఓట్లేసిర్రు, గెలిపించిర్రు, రాష్ట్రమే మీ చేతుల పెట్టిర్రు జనం. అట్లా తిరిగ సాతగాక ఏమేమో మాట్లాడితే అవుతుందా సారు? కాదు. ఇగో ఇది కథ, వీళ్ళ లెక్క గిట్లున్నది. ఒక సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.